ఆ, అందరికీ నమస్కారం. మార్కాపూర్ సబ్ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. సో ఈ మధ్య కాలంలో పోలీస్ డిపార్ట్మెంటు కొన్ని సబ్జెక్ట్స్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్స్ను మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, అట్లాగే ఈ మాదక ద్రవ్యాల వినియోగం గురించి, అంటే గాంజా, మిగతా మత్తు పదార్థాల యొక్క వినియోగం, వాళ్ళ నష్టాల గురించి, అట్లాగే ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి, వీటన్నిటిని కూడా తీసుకెళ్తూ, వీటితో పాటు క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ గురించి, ఈ బ్యాడ్ టచ్, గుడ్ టచ్, ఈ వీటి మీద కూడా మేము మ్, మధ్యకాలంలో విరివిగా వీలైనంత వరకు ప్రజల్లో ఆ, విరివిగా ఆ, ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. వీటన్నిటికంటే కూడా ఎక్కువ ప్రివలెంట్గా ఉండి ఎక్కువ డ్యామేజ్ అయిపోయే సొసైటీలు ఈ మధ్య మాదక ద్రవ్యాల వినియోగం పెరిగింది. అది పెరిగిందని అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మీకు దొరకట్లేదా, లేకపోతే మీరు పట్టుకోవట్లేదా అనే ప్రశ్నలు కాకుండా, ఈ ఇవి ఇవి పట్టుకుంటున్నా, కేసులు పెడుతున్నా కూడా ఇవి అండర్ కరెంట్లో వీటిని ఆ, వాడకంలో ఎక్కువ మంది స్టూడెంట్స్, మెడికోస్ ఉన్నారు, కొంతమంది కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ, ఈ కొంచెం కొంచెం చదువుకున్న పిల్లకాయలు కూడా, అలాగే కింద లెవెల్లో ఉండే పిల్లకాయలు కూడా ఈ గాంజాకి, మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయి ఆ కుటుంబాల్లో తీరని వ్యధని ఇది చేస్తున్నారు. ఒక్కసారి వాటి బారిన పడితే, ఒక్కసారి అది మమ్మల్ని మనల్ని టచ్ చేస్తే అది మనల్ని వాళ్ళ ఆ ఊబిలోకి వెళ్ళిపోవటం తప్ప దాంట్లో నుంచి బయ బయటపడాలంటే చాలా కష్టతరమైన పని. కాబట్టి అది ఎలాంటిది, దాన్ని ఎలా చూద్దాము, టచ్ చేద్దామని ఎవడు కూడా ఒక్కసారి టచ్ చేస్తే ఇంకది పాతుకుపోతుంది. ఆ తర్వాత విచక్షణ మర్చిపోతున్నారు. విచక్షణ మర్చిపోయి ఇళ్లల్లో ఆ, దానికి సంబంధించి వాడు ఎందుకు పనికి రాకుండా తయారై, ఏ పని చేయటానికి ఒక లేని ఒక వేస్ట్ ప్రోడక్ట్గా తయారై, పైగా ఇంట్లో వాళ్ళని వేధించి హింస పెట్టి ఆ డబ్బులు తీసుకొని అది లేనిదే బతకలేకుండా అది అది ఎక్కడ దొరుకుద్దో అక్కడికి పోయి వాటికి ఈ విధంగా ఒక నిండు జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి యువతకి చెప్తున్నాను, ఒక మనిషి ఆ, ఆరోగ్యకరంగా ఉండి మనం ఏదన్నా సాధించాలంటే ఏదైనా కానీ అది మనం మామూలు ఆరోగ్యంగా ఉండి మామూలుగా ఉంటే ఏ పని చేసుకునైనా బతకొచ్చు. కానీ ఈ ఈ గాంజా కానీ ఈ అట్లాగే ఈ మత్తు పదార్థాల దారిని పడితే నీకు నువ్వు పనికిరావు, నువ్వు కుటుంబానికి భారం, నువ్వు సొసైటీకి ఇబ్బంది, నువ్వేం చేస్తున్నావో సొసైటీ బాధితురావుతుంది. సో నువ్వు ఒక ఎందుకు పనికిరాని ఒక వేస్ట్ ప్రోడక్ట్ లాగా మిగిలి నిన్ను నువ్వు నాశనం చేసుకోవటమే కాక నీ పక్కన ఉండే వాళ్ళని నాశనం చేస్తే, కుటుంబాన్ని నాశనం చేస్తే, అట్లాగే నువ్వు అది సేవించినప్పుడు నువ్వు బజార్లో ఉండి పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఆ పబ్లిక్లో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి నీ వల్ల పబ్లిక్ సఫర్ అవుతారు. దయచేసి ఇట్లాంటి వాటి జోలికి ఎవ్వరు కూడా పోకూడదని, పోయి మిమ్మల్ని మీరు నాశనం చేసుకోవడం కాకుండా కుటుంబంలో క్షోభ పెట్టడం కాకుండా దయచేసి వీటన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ప్రజలందరికీ. ఆ,